హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ జీకే క్వశ్చన్ ఒకటి వేస్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్ వేస్తున్నాను, దాని ఆన్సర్ కూడా చెప్తాను. ఎప్పుడు ఎక్కడ ఎలాగని అడగకుండా వినండి, ఆ ఆన్సర్ కూడా వస్తుంది మీకు. ఎప్పుడు ఇవాళ అవచ్చు, రేపు అవచ్చు, ఎల్లుండి అవచ్చు. కానీ ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, ఆడవాళ్ళకి బాగా తెలిసింది, మగవాళ్ళకి కూడా చాలామంది తెలుస్తుంది. ఏ కారణం వల్ల ప్రెస్టేజ్ కుక్కర్లోని వంట త్వరగా అవుతుంది? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఏ కారణం వల్ల ప్రెస్టేజ్ కుక్కర్లో వంట త్వరగా అవుతుంది? జవాబు పెట్టండి. పెట్టి ఇవాళ ఒక మంచి హాస్యపు కథ పెడుతున్నాను. హాస్యపు కథ పెడుతూను దాంతోపాటు మంచి మాట కూడా పెట్టాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా, మొత్తం వీడియో అంతా విని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అయితే క్వశ్చన్కి ఆప్షన్స్ కూడా చెప్తున్నాను నేను, వినండి. ఆప్షన్స్ ఏంటంటే, తక్కువ ఉష్ణోగ్రత, తక్కువ నీరు, ఎక్కువ ఉష్ణోగ్రత, అదే పైవన్నీను. దేనివల్ల ప్రెషర్ కుక్కర్లో వంట త్వరగా అవుతుంది? జవాబు పెట్టండి. ఓకేనా? మొత్తం వీడియో కూడా, దీని తర్వాత స్టోరీ వస్తుంది, చాలా నవ్వు, దాని తర్వాత మంచి మాట వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. Thank you. పదండి స్టోరీలోకి వెళ్దాం. Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ ఏంటంటే కథ అవివేకం. చాలా నవ్వు వచ్చింది లాస్ట్లో కథ. ఏంటంటే ఒక చీమ, ఎలుక, కుందేలు, నక్క, ఈ నాలుగు కలిసింది. అవి అవివేకంగా ఎలా ప్రవర్తించాయో వింటే చాలా నవ్వు వస్తుంది. ఎంత నవ్వు వచ్చిందో కథ లాస్ట్లో నవ్వు వస్తుంది అనమాట. ముందంతా కొంచెం సీరియస్గానే ఉంటుంది. ఓకేనా? ఎంత బాగుంటుందో ఆ కథ, స్కిప్ చేయకుండా వినండి, వింటే మీకు కూడా అర్థమైపోతుంది. నవ్వు వచ్చిందో లేదో కామెంట్లో పెట్టండి. మరి నవ్వు వచ్చిందో లేదో. చాలామంది చూస్తున్నారు, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరికీ సపోర్ట్ చేస్తున్నట్టు మాకు కూడా కొంచెం అన్నా సపోర్ట్ చేసి చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్, చిన్న కామెంట్ పెట్టండి. స్కిప్ చేయకుండా వీడియో చూసి మాకు సపోర్ట్ చేయండి, మా అలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. Welcome అండి. ఇవాళ చెప్పాను కదా అవివేకం కథ పేరు. ఎంత నవ్వుందో లాస్ట్లో అనమాట. ఏంటంటే అనగనగా ఒక అడవిలోని ఓ చీమ ఏం చేస్తుంది, గబగబా పరిగెట్టుకుంటూ వస్తుంది. పరిగెట్టుకుంటూ వస్తుంటే ఎలక అడిగింది, చీమ చీమ నువ్వు ఎందుకు పరిగెడుతున్నావు, ఏంటయింది అని అడిగింది. అంటే నాకు పెద్ద జంతువు ఉంది, నన్ను తినేస్తుందేమో అని భయం వేసి నేను పరిగెడుతున్నాను. అమ్మో అయితే నన్ను కూడా తినేస్తుందేమో అని ఎలక పరిగెడుతుంది. ఎలక అలా పరిగెడుతూ పరిగెడుతుంటే కొంతసేపు వేస్తే కుందేలు కనిపిస్తుంది అనమాట. ఆ కుందేలు కనిపించి, ఏమా ఎలక మీరిద్దరు ఎందుకు అలా పరిగెడుతున్నారు, ఎందుకు పరిగెడుతున్నారు అంటుంది. అంటే ఒక పెద్ద జంతువు ఉంది, నన్ను తినేస్తుంది, నేను పరిగెడుతున్నాను అంది చీమ. ఎలకేముంది, అవును అవును అంది. ఇదేదో దీనికి పెద్ద తెలిసినట్టు ఆ జంతువుని చూసినట్టు ఉంది. అరే అవునా, అయితే నన్ను తినేస్తుందేమో అని ఎలక కూడా పరిగెడుతుంది అనమాట.
ఎలక, చీమ, కుందేలు మూడు పరిగెడుతూ ఉంటాయి. అలాగా పరిగెడుతూ పరిగెడుతూ కొంచెం అడవిలోనే ఏంటంటే వాళ్ళు ఈ మూకలు దాక్కుంటే ఆ మూల దాక్కుంటే ఇక్కడ ఎంత చీమ కదా, చీమ చిటుకు చిటుకు మన చెట్లు కూడా ఎక్కిపోగలదు. ఎలక అంత తొందరగా ఎక్కలేదు, కుందేలు అసలు ఎక్కలేదు కదా. ఇలా పరిగెడుతూ పరిగెడుతూ చూస్తూ చూస్తూ వేట వెనక ఉంది. పాపం ఆయాస పడిపోతూ ఉంటే కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే అమ్మో ఎక్కడొచ్చేస్తుందో అని చెప్పి ఆ పెద్ద జంతువు అని వీళ్ళలాగా భయపడుతూనే ఉంటే మళ్ళీ పరిగెడుతుంటాయి. ఇలా పరిగెట్టే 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 కొంచెంసేపు అసలు ఒక నక్క కనిపించింది అనమాట. ఆ నక్క అడిగింది, అరే అరే మీరు ముగ్గురు ఎందుకు అలా పరిగెడుతున్నారు, ఎందుకు అలా పరిగెడుతున్నారు అంది. అనేసరికి చీమంది, నాకు ఒక పెద్ద జంతువు కనిపించింది, తినేస్తుందేమో అని భయానికి పరిగెడుతున్నాను అంది. అవునా అంది నక్క. అమ్మో నన్ను తినేస్తుందేమో అయితే గబగబా పరిగెడుతూ ఉంటుంది. ఆ నక్క కూడా వీటితో పాటు పరిగెడుతూ ఉంటుంది. నక్క కొంచెం భారీ శరీరం కదా, అంటే వీటి మీద కంపేర్ చేస్తే భారీ శరీరం కదా, అది ఇంకా ఇవి స్పీడ్గా పరిగెడుతున్నాయి, చీమ టుప్ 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 పాకులు వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఇలా పరిగెడుతున్నాయి. కుందేలు చెప్పాలా గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్తుంది, ఎలక అలాగే వెళ్ళిపోతుంది. పాపం నక్క పరిగెట్టలేక పరిగెట్టలేక ఆయాసం వచ్చే దగ్గర కూర్చొని ఉండండి కొంచెం మంచినీళ్ళు తాగుదాం, రెస్ట్ తీసుకొని వెళ్దాం అంటుంది. సరే అన్నీ ఆగుతాయండి పాపం. కొంచెంసేపు ఆగిన తర్వాత అయితే మళ్ళీ ఏమంటాయి, అమ్మో ఆ పెద్ద జంతువు వస్తుందేమో, నేను పారిపోతాను నేను పారిపోతాను, చీమ పారిపోతూ ఉంటుంది. ఆ చీమ పారిపోయేసరికల్లా అమ్మో అని మళ్ళీ నా కుందేలు, ఎలుక, నక్క దీని చీమతో పాటు పరిగెడుతూ పరిగెడుతుంటాయి. ఇంకా చాలా దూరం పరిగెడతాయి. ఎంత అవివేకమో చూడండి, అసలు వస్తున్న జంతువు ఏమిటో వాడు కదా, చీమ ఏమిటో జంతువు ఎలా ఉంటుంది ఏమిటని అడగాలి కదా. నక్కన్నాను, ఎలకన్నాను, కనీసం కుందేలు ఎవరూ అడగలేదు. చీమ పరిగెడుతుంది ఇవి పరిగెడుతూ పరిగెడుతూ ఉన్నాయన్నమాట. అలా కొంతసేపు అయ్యేసరికల్లా వీటికి ఆకలేసిస్తుంది బాగాను. ఆకలేస్తే ఎక్కడన్నా ఆహారం తీసుకుందాము, ఎలా పరిగెడతావారు, నీరసం వచ్చేస్తుంది పరిగెట్టి పరిగెట్టి అంటే సరే అంటుంది. ఎలక ఏం చేస్తుంది, చిన్న కంతలో దూరిపోతుంది కదా, దూరిపోయి ఏదో దాని ఆహారం అది తినేస్తుంది. కుందేలు ఆకులు అలమలు తినేస్తుంది కూడా అడవే కాబట్టి ఏదో ఆకులు దొరుకుతూ తినేస్తుంది. ఇంత ఎలక ఇది చీమ కూడా అదేదో చిన్న పుట్టల్లాగా అక్కడ ఉంటే వెళ్ళి తింటుంది. నక్కకి ఏమిటి దొరుకుతుంది, నక్కకు ఆహారం దొరకదు. ఓరి నాయనా నాకు ఆహారం దొరకట్లేదు ఇప్పుడు అనేసి నాకెలాగా, నాకేదో నరమాంసం అది మాంసం తప్పితే నాకేమీ తినను, ఎలాగ అంటుంది. అంటే అప్పుడు ఎలక, చీమ, కుందేలు మూడు భయపడిపోతాయి. అమ్మో ఇది మన్ని తినేస్తుందేమో, ఇది మన్ని తినేస్తుందేమో అని మళ్ళీ మళ్ళీ పరిగెడుతుంటాయి. నక్కేమో ఉండండర్రా ఉండండర్రా నక్క వెనకాల పరిగెడుతూ ఉంటుంది అనమాట. అదేమిటి ఇంకా పరిగెడుతుంది, నక్క చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నది, పదండి పదండి మనం తప్పించి పారిపోదాం, లాభం లేదు, నక్క మనం తినేస్తుంది, ఎవరిని తింటుందో తెలియదు అంటుంది. చీమంటుంది నాకేం పర్వాలేదు, నేను ఒక పొట్ట ఎక్కడ కన్నాలో దూరిపోతానండి. ఎలకంటుంది నేను ఒక కంతలో దూరిపోతాను. కుందేలు అంటే నేను ఎక్కడ దూరుతాను, నేను ఎక్కడ ఎక్కలేను, దూరలేను, నేనే దొరికిస్తాను, నా మానేం మీ ఇద్దరి మీద పెద్దగా ఉన్నాను, నా మాంసం దానికి సరిపోతుంది అంటుంది. ఇలా వాళ్ళు వాదులాడుకుంటూ ఉంటారు కొంతసేపు ఉండి. మళ్ళీ నక్క పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని నేను తినను తినను అంటుంది. లేదు మమ్మల్ని తింటావు తింటావు, లేదు తినను, నన్ను నమ్మండి, నిజంగా తినను తినను అంటారు. సరే అని అప్పుడు ఇంకా ఏం చేస్తావు, ఇవి కూడా పాపం నక్క కత్తి అయిపోయింది కదా అని ఆగి అయితే కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాక ఆ నక్కకి ఆయాసం తీరిన తర్వాత, నేను మిమ్మల్ని తిన్ను, మీ మాంసాలు నాకు వద్దు, కానీ చీమ చీమ నువ్వు చూసిన జంతువు ఏమిటి అని అడిగింది. అప్పుడు నక్కకి అప్పుడు బుర్ర పనిచేసేది, అప్పటికి ఇంకా కుందేలుకి ఎలక్కి పని చేయలేదు. నువ్వు చూసిన జంతువు ఏమిటి, అంత పెద్ద జంతువు ఏమిటి మనందరినీ తినేసే జంతువు అంటే గండ చీమ అని చెప్తుంది చీమ. గండు చీమ అనేసరికల్లాను, ఓసిని గండు చీమగా నువ్వు మాకు ఇంతమందిని ఇంత భయపెట్టావు అని అవంటాయి. అవనేసి అంటే గండు చీమ మమ్మల్ని ఎక్కడైనా తింటుందా అని అడుగుతాయి అనమాట. అడిగితే ఎందుకు తినవు, నన్ను తినేస్తాను, నన్ను నేను మిమ్మల్ని తింటాయన్నానా, గండు చీమ కన్నా నేను చిన్నదాన్ని కదా, నన్ను తింటాయన్నాను, మిమ్మల్ని తింటాయన్నది, మరి మమ్మల్ని ఎందుకు పరిగెట్టించావు? నేనేం పరిగెట్టమని మీకు చెప్పలేదు, ఎందుకు పరిగెడుతున్నావు ఎలక అడిగింది. నన్ను తినేసే నాకు పెద్ద జంతువు కనిపించింది, తినేస్తుందని నేను పరిగెడుతున్నాను. ఎలక అమ్మో నాకు భయం ఉంది, ఎలక పరిగెట్టింది దాన్ని తింటుంది అనుకుంది, నన్ను ఎందుకు నువ్వెందుకు పరిగెడుతున్నావు, అక్కడ చూసిన జంతువు అని ఎలక అడగలేదు. సరే మీ ఇద్దరం పరిగెడుతున్నాము తెలివి తక్కువగాను. ఇక కుందేలు చూసింది కదా, కుందేలు ఎందుకు కుందేలు అడగచ్చు కదా, ఎందుకు పరిగెడుతున్నా అంటే మమ్మల్ని పెద్ద జంతువు చూసాం, అవి తినేస్తుందేమో అని పరిగెడుతున్నాం అంది. ఎలక మాతో పాటు పరిగెట్టింది, కుందేలు కూడా మాతో పాటు పరిగెత్తింది, మేము ముగ్గురం పరిగెడుతున్నాం. పోని నువ్వు నక్క బావ నక్కవా, నువ్వు పెద్దవాడివి కదా, నీకు అంత తెలివితేటలు ఉన్నాయి కదా, మరి నువ్వెందుకు మొదట్లో అడగకుండాను ఇప్పుడు అడుగుతున్నావు, అన్నీ పరిగెట్టలేక ఆయాసం వచ్చాక నీకు ఆకలేసి ఆహారం దొరకపోతే అడుగుతున్నావు అంటేను. అప్పుడు నక్కబా ఉంటుంది, ఇదే అవివేకం, మా బుద్ధి లేని తనం నాకు. ముందే మనం అందరం అనుకొని గండు చీమ అంటే చీమను ఎక్కడో దాచేసి చక్కగా గండు చీమ అది గండు చీమ బారిని చీమను పడకుండా రక్షించేసి మనం అలిసిపోకుండా ఉందాం కదా, ఎంత తెలివి తక్కువతనం చేసాము అని అన్నీ అనుకొని నవ్వుకుంటూ ఉంటాయన్నమాట. అయితే దీని నీతి ఏంటంటే ఇతరులు ఎందుకు భయపడుతున్నారో మనకు తెలియదు, వాళ్ళు భయపడుతున్నారు మనం కూడా భయపడిపోతూ ఉంటాం. ఒక్కోసారి అవివేకం అంటే ఆ టైంలో మైండ్ ఆబ్సెంట్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఏదో అనుకుంటారు, అక్కడ ఏదో తుఫాన్ వచ్చిందనో లేకపోతే ఏదో భూకంపం వచ్చింది మనకు వచ్చేస్తుందేమో, ఇలా వాళ్ళు భయపడుతున్నారు మనం భయపడిపోవడం, ఏదో ఇలా చిన్న చిన్న వాటికే అసలు అక్కడ అర్థం లేదు, అసలు వివరం అడగం. మనం కూడా అంతే, ఒక్కోసారి వివరం అడగం. వాళ్ళు ఏదో వాళ్ళ ఇంట్లో దొంగ పడ్డారని, అమ్మ మన ఇంట్లో పడిపోతాడేమో దొంగ, ఇలా భయపడిపోతూ ఉంటాం. అది అవివేకం అంటే అంత మనుషులు చేస్తాం, జంతువులు చేస్తాయి. ఈ చిన్న జంతువుల మీద హాస్యపు కథ అనమాట. ఎంత బాగుంది కదా. చీమ పరిగెడుతూ ఉంటే ఎలక, ఎలక వెనకాతలేమో కుందేలు, కుందేలు వెనకాల నక్క అన్నీ పరిగెట్టాయి. అవివేకంతో పరిగెట్టినవి అనమాట. అందుకు మనం కూడా ఏదన్నా ఎవరన్నా భయపడుతున్నప్పుడు ఆలోచించి ఎందుకు భయపడుతున్నారు అని వాడికి ఓదార్పు చెప్పాలి మనం. అలా కాదు, దానివల్ల నీకేం నష్టం జరగదు, లేదా జరిగిందనుకో అయిపోయింది అయిపోయింది, ఇంకా నీకు ముందర జరగకుండా చూసుకో, అంతేకాని అలా భయపడుకో, నువ్వు భయపడకు, మమ్మల్ని భయపెట్టుకొని మనం చెప్పుకోవాలి. ఇదండి కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మంచి మాటకి వెళ్దామా? ఇవాళ మన వీడియోలో మంచి మాట ఏంటంటే, గెలుపు అన్నది నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేయకు. ప్రయత్నం చేయకు, నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను అనుసరిస్తూ ఉంటుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, వెలుగు అనే సత్యం వైపు నడుస్తూ ఉంటేనే గెలుపు నీదవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మంచి మాట ఎలా ఉంది, వీడియోలో స్టోరీ ఎంత బాగుందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
హలో ఫ్రెండ్స్, క్విజ్ కోసం జవాబు ఏంటంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండాలి, కుక్కర్లో వంట తొందరగా ఉడుకుతుంది. ఇది వాళ్ళ జవాబు. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్, చిన్న కామెంటు పెట్టేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.